ఏంటి సార్ ఫుల్ హ్యాపీగా ఉన్నట్టున్నారు?
ఓ పక్కన హ్యాపీగా ఉంది, పక్క ఒక పక్కన విజయవాడ కొంచెం చూస్తుంటే బాధాకరంగా ఉంది.
బాధేస్తుంది నిజంగా అండి.
లేని వాళ్ళు కూడా చాలామంది ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు.
అవును
యాక్చువల్గా అంటే దేవుడు ఇస్తాడు, మీరు నువ్వు తిను, నువ్వు పోగొట్టుకో.
అవును.
అది ఎవరు తినాలో అర్థం కావట్లా, ఎవరు పోగొట్టాలో అర్థం కావట్లా. అసలు ఎంత కష్టపడుతున్నారు అంత కష్టపడుతున్నారు. మనం గుంటూరులో ఉన్న వెళ్ళాలన్నా కూడా వెళ్ళలేకపోతున్నాం. చూద్దామా లేకపోతే ఏమన్నా హెల్ప్ చేద్దామా, ఏమన్నా దారి లేదు, కొన్ని అసలు పంపించలేదు.
అంటే దారి కూడా లేదు కదా సార్, కంప్లీట్గా క్లోజ్ చేసేసారు.
మరి ఓ పక్కన ఆనందంగా ఉంది నాకు. నేను టెంపుల్కి వెళ్ళకపోయినా వెంకటేశ్వర స్వామి వెంకటే వెంకయ్య లడ్లు వస్తూనే ఉన్నాయి నాకు.
అవును, లడ్డూలు వస్తూ ఉన్నాయి అన్నమాట. దర్శనం లేకపోయినా ప్రసాదం అయితే మాత్రం అని చెప్పేసి వస్తూనే ఉన్నాయండి.
ఇదిగోండి లడ్లు, ఇదిగోండి
లడ్డూలు అయితే ఇక్కడ ఉన్నాయి.
ఇవాళ లడ్లు వస్తున్నాయి.
అవును
మరి వెంకటేశ్వర స్వామి దర్శనం పిలవట్లే, ఆయన అవసరం లేని ప్రసాదం చూసుకో, వ్యాపారం చూసుకోమంటున్నాడు.
అవును, కొంచెం ఇబ్బంది ఉంది కదా, లడ్డు అయితే తినేసేయని.
ఇటు ఆనందం ఉంది, ఇటు దుఃఖం ఉంది.
అవును
కాకపోతే హ్యాపీగా ఉండాలనుకోని నువ్వు మనస్ఫూర్తిగా కృష్ణా జిల్లా వాస్తులు మొత్తం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
అవును అవును, నిజంగా అండి, త్వరగా కోలుకోవాలనేది.
వ్యాపార విషయం వేరు, వ్యాపార విషయం వేరు.
అవును
రేపు గుంటూరు రావచ్చు.
అవును, ఎక్కడికైనా చెప్పలేం కదా సార్, అది క్లైమేట్ని బట్టి.
అసలు ఇంతవరకు నేను చూడలే అసలు అంత వాటర్ ఎంత విలయతాండవం చేసిందంటే అసలు ఎంతమంది అల్లాడి ఆకలితో అల్లాడిపోతుంటే పది ప్యాకెట్లు చేస్తుంటే ఇరవై ఇరవై మంది ముప్పై మంది ఎగబడుతున్నారు.
అంత వాటర్ నిజంగా. అవును, ఆ పవర్ లేదు పాపం వాళ్ళకి, వాటర్ లేదు, ఫుడ్ ప్యాకెట్స్ ఎన్ని వెళ్ళినా కూడా వాళ్ళకి రీచ్ కావట్లే.
అంధకారంలో మునిగిపోయారు. కాకపోతే కొంచెం ఉగ్రరూపం తగ్గింది, కొంచెం కొద్దిగా సేపు అవుతున్నారు.
అవును, కృష్ణమ్మ కొంచెం శాంతిస్తుంది నిజంగా అయితే మాత్రం.
అది వందలో టెన్ పర్సెంట్ తగ్గింది, ఇంకా తొంభై పర్సెంట్ కూడా తగ్గితే హ్యాపీగా ఉంటారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
అవును, సూపర్ అండి.
ఓకేనా?
Okay sir.
First stop already ఒక బేల్ వచ్చింది, దీని పేరు కూడా చెప్తాను నేను.
ఓకే, సో ఇవి వచ్చేసరికి సాఫ్టీ పట్టు శారీసా కాదా? లైక్ అలానే ఉన్నాయి మనకు పట్టు శారీసేనండి, బట్ లైట్ వెయిట్గా ఉన్నాయి శారీస్ అయితే మాత్రం. అండ్ మీరు క్లియర్గా చూడొచ్చు, కలర్ కాంబినేషన్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. సో లైట్ మిస్ప్రింట్ ఉన్నట్లుంది. ఓకే, మిస్ప్రింట్ అండి, డ్యామేజ్ అయితే లేదు, మిస్ప్రింట్ ఉంది. ఇది బ్లౌజ్ వస్తుంది.
మిస్టేక్ ఉండొచ్చు ఉండకపోవచ్చు.
ఓకే, డ్యామేజ్ అనేది కూడా ఉండొచ్చు ఉండకపోవచ్చు.
ఆల్రెడీ బేల్ వచ్చింది అండ్ డిజైన్ సెట్ చేస్తున్నాం.
అవును అవునండి, డిజైన్స్ అయితే మనకు కంప్లీట్గా మనకు డివైడ్ చేస్తూ ఉన్నారనమాట. సో ఇవి ఏంటి అనేది కూడా మనం చూసేద్దాము వీడియోలో అయితే మాత్రం. సో ఏంటి సార్ నెక్స్ట్ వచ్చేసరికి ఐదున్నర నుంచి ఆరున్నర, అంటే బ్లౌజ్ ఉండొచ్చు ఉండకపోవచ్చు.
ఇవి ఐదున్నర నుంచి ఆరున్నర మీటర్ దాకా వస్తుందండి.
ఓకే,
దీన్ని మైసూర్ పట్టు అంటారు.
మైసూర్ పట్టు, సూపర్, నైస్ నైస్, ఇంకా మంచి క్వాలిటీ.
సాఫ్ట్ పట్టు వేరు, మైసూర్ పట్టు వేరు. యాక్చువల్గా రెండు వేల పైన రేటు, లోపైతే లేదు.
ఓకే,
ట్వంటీ ఫైవ్ శారీస్ కొన్న వాళ్ళకైతే మేము చెప్పమంటారు రేటు
చెప్పేసేయండి, ఆల్రెడీ మనం వీడియోలో ఇంక్లూడ్ చేయబోతున్నాం కదా డిజైన్స్ ఏంటనేది.
మూడు వందల ఇరవై రూపాయలు.
ఓకే, ట్వంటీ శారీస్ కొన్న వాళ్ళు. ఓకే,
లేదు నాకు పద్దెనిమిది చాలు పదిహేను చాలు అన్నోళ్ళకి అనుకోండి మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు.
ఓకే ఓకే సార్, ఓకే అండి.
ఓకేనా? ఇది నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం.
ఈ కలెక్షన్ ఏంటి అనేది తర్వాత చూద్దాము. సో ఫస్ట్ అయితే మాత్రం చాలా మంది వెయిట్ చేస్తున్నటువంటి శారీస్ జిమిచ్చు వెళ్ళిపోయిందండి. ఇప్పుడు వచ్చేసరికి Space Silk వచ్చేసింది కదా.
Space సిల్క్లో రకరకాలు వస్తున్నాయండి.
అవును,
జిమ్మిచ్చి రావచ్చు, స్పేస్ రావచ్చు, నాకు సంబంధం లేదు.
అంతా మిక్సింగ్ ఉంది ఇక్కడైతే మాత్రం.
అది కావాలి కొంచెం క్లియర్గా చూసుకోండి మీరే.
ఓకే, సో ఓకే అండి. సో మీకు ఫ్యాబ్రిక్ అనేది చూపిస్తున్నాను చూడండి. వీటిలో
ఐదున్నర నుంచి ఆరున్నర మీటర్స్ ఉంది, మిస్టేకే.
ఓకే మిస్టేక్ అనేది తీసుకోండి. ఓకే, ఐదున్నర నుంచి ఆరున్నర. ఓకే, సో వీటిలో ఉన్నటువంటి కలర్స్ వచ్చేసరికి మంచి పేస్టల్ కలర్స్ కూడా ఉన్నాయండి. అండ్ డార్క్ కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. సో వీటిల్లో వచ్చేసరికి మనకి ఏంటంటే Space Silk ఉంటుంది, జిమిచ్చు రెండు ఉంటాయండి. సో బయట ఎక్కడైనా కూడా చాలా చాలా ఎక్స్పెన్సివ్గా చాలా కాస్ట్గా అయితే అమ్ముతున్నారండి. ఓన్లీ ఈ శారీకి ఒక డిజైనర్ బ్లౌజ్ అనేది ప్యారప్ చేసి. సో మన ప్రైస్ ఆ జిమిచ్చు వెళ్ళిపోయింది, Space Silk కూడా వచ్చేసింది.
జిమ్మిచ్చి ఇప్పుడు ఐదు వెళ్ళిపోయింది రేటు.
సార్ ఏదైనా ప్రైస్ మనకు చెప్పాలి ప్రైస్ అంతే three hundred rupees only.
చెప్పాలా?
Super అండి. ఐదున్నర నుంచి
ఒకటి కొన్నా మూడు వందలే, ఇరవై కొన్నా మూడు వందలే,
మొత్తం మొత్తం వంద కొనేసినా కూడా మూడు వందల రూపాయలే ఇవ్వరా?
వందే వన్. నాకు అందరూ కావాలి.
ఓకే, ఒక్కరికే అన్నీ ఇచ్చేసేయరండి. సో ఇది మిక్సింగ్ అనమాట. మీరే హ్యాపీగా ఏ కలర్స్ కావాలో త్వర త్వరగా మీరు టిక్ మార్క్ చేసేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే వీటిలో మీకు Space Silk శారీస్ కూడా ఉన్నాయండి. సో వాటిని ఏవి కూడా డివైడ్ చేయలేదండి. ఇవి Space Silk, ఇవి జిమ్మిచ్చు అని చెప్పేసి డివైడ్ చేయలేదు.
ఒకవేళ మీరు డివైడ్ చేసి నాకు చేయమన్నా ఏమను, మీరు ఏది కావాలంటే ఎరామాకు చేసి పంపేయండి, నేను ఇచ్చేస్తా.
డివైడ్ చేసి ఇవ్వరు, మీ
సార్ నాకు ఫేషియల్ తీయండి, నాకు ఇవి తీయండి అంటే అసలు పొరపాటు కూడా తీయండి.
తీసేసుకోండి, అది అవ్వదు.
ఏదైనా ఎరామాకు చేయాలి, పంపించాలి.
అవును, అలా డివైడ్ చేయాల్సే వస్తే space silk sari three thousand rupees అమ్మేస్తారండి శారీ. But అలా చేయట్లేదు, ఆల్ మిక్సింగ్లో వచ్చాయి కాబట్టి మీకు కూడా అలానే ఇవ్వడం జరుగుతుంది అనమాట. Space Silk ఉన్నాయి, జిమ్మిచ్చు ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఆ మూమెంట్ మీకు అర్థమైపోతుంది కదండి, ఏది Space Silk ఏది జిమ్మిచ్చు అనేది. సో క్వాలిటీ వైజ్ అయితే మాత్రం the best quality అయితే ఉంటుందండి. That cost కూడా వచ్చేసరికి ఓన్లీ మనకు త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉంటుంది. సో స్టాక్ కూడా ఫుల్గా, అంటే మీకు లిమిటెడే అనే చెప్తాను నేను, ఎన్నున్నా కూడా లిమిటెడే అనమాట. ఇది only space silk. So Jimmy Choo saris, space silk saris. So
బ్లాక్లో వస్తుంది మనసు.
మరొక బ్యూటిఫుల్ అండి.
మీ ఊరు నుంచి ఇరవై ఫోన్లు వచ్చినాయి నాకు
ఓకే, మా ఊరు నుండి వచ్చాయా? ఏ సార్, Space Silk కోసమా?
జిమ్మిచ్చి.
జిమ్మిచ్చు కోసం. ఓకే, జిమ్మిచ్చు కోసం ఇంకా ఎవరైతే వెయిట్ చేస్తున్నారో త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
అదేంటమ్మా మీ ఊరు పెద్దది కదా, పెద్ద పెద్ద కాంప్లెక్స్ ఉన్నాయి కానీ రేటు అందట్లేదు సార్ అన్నారు.
అవును, ఎందుకు అవును సార్, ప్రైస్ ఎక్కువ ఉంది ఒకటి అను, అప్డేటెడ్గా కలెక్షన్ గుంటూరుకి అయితే పోటీ పడట్లేదండి. సో చాలా తక్కువగా ఉన్నాయి కలెక్షన్స్ అయితే మాత్రం. అండ్
ఇది మా అమ్మాయి అడుగుతుంది అప్పుడు ఆల్రెడీ వెనక సైకి చేస్తుంది.
ఆ Space Silk వచ్చేసింది అని చెప్పేసి.
పొరపాటును కూడా ఏమను, పొరపాటును కూడా ఏమను.
ఓకే, Space Silk అండి.
అదిగోండి మా అమ్మాయి వెనకాల చూడండి, వెనకాల చూస్తుంది చూడండి, అదిగోండి వెళ్ళిపో వెనక వెళ్ళిపోతుంది ఇప్పుడే.
చూపిస్తాను తన. వెళ్ళిపోతుంది. సో Space Silk అండి, చాలా వరకు స్పేస్ సిల్కే వచ్చాయి, కొన్ని అయితే జిమ్మిచ్చు వచ్చాయి. సో ఏది అనేది డివైడ్ చేసి ఇవ్వడం అయితే మాత్రం కుదరదు.
ఏరా మార్క్ చేస్తేనే ఇస్తా,
యారో మార్క్ చేయాలి మీరు, ఏది నచ్చింది అనేది యారో మార్క్ చేసి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ మరొక beautiful colour combination, yellow colour combination, nice.
కానీ మీకు మాత్రం హ్యాట్సప్.
ఎందుకు సార్?
ఇంత వర్షం పడుతున్నా మన ఛానల్ వదలాలని చెప్పేసి నాలుగు ఆటోలు మారి వచ్చారు.
అవును, భలే కష్టంగా ఉంది సార్ అసలు, ట్రాన్స్పోర్ట్ ఇబ్బందిగా ఉంది అసలు, బస్ స్టాండ్ లో కూడా వెహికల్స్ అలౌ చేయలేదు.
అది కొరియర్ కొద్దిగా లేట్ అవుతుందండి ప్రకాశం జిల్లాలో చుట్టుపక్కల మొత్తానికి. ఎందుకంటే మన కొరియర్ ప్యాకింగ్ రెడీ అయిపోతుంది, పంపించాలంటే అక్కడ సదుపాయం ఉండాలిగా.
అవును, కొరియర్ సర్వీస్ లేదు ఒకటి అను, మీకు రీచ్ అవ్వాలన్నా కూడా కొంచెం ఇబ్బంది అవుతుందండి.
మరి అది ప్యాకింగ్ ఏమంటే రెడీ అయిపోయింది.
ఓకే, మీకైతే ప్యాక్ చేసి పక్కన పెట్టేస్తారు, ఎన్ని ఉన్నా షాపింగ్ మానుకోలేము కదా. సో అందువల్ల ఏంటంటే
శ్రీకృష్ణ ఛానల్ మీద పేకు చాలామంది పెడుతున్నారు.
అట్లా కూడా వచ్చేసాయా?
నీ ఎందుకో ఒక ఒక మెట్టు ఎక్కేప్పుడు మెట్టి చెప్పాలనుకుంటారు, పెట్టేందుకు ఒక మెట్టి దిగను, ఆరు మెట్లు ఎక్కువ ఎక్కుతా.
ఓకే. ఇంకా రెండు ఎక్కు, అవును
అసలు నేను సమాధానం చెప్పట్లా, మన కస్టమర్లే మీరు ఫీల్ అవుతారు కృష్ణ గారు ఇలాగ డమ్మీ వస్తుంటాయి పట్టించుకోకండి.
చెప్తున్నారు. ఓకే.
కూరలో కరివేపాకు ఎంత ముఖ్యమో వాసన కోసం పెడతాం, అది తీసి పడేసేయండి, అదే పేక్, ఓకేనా అంటున్నారు.
అంతే. ఓకే ఓకే. సో అలా కూడా చేస్తున్నారు అనమాట. నాకు తెలియదండి, ఇప్పుడే నేను విన్నాను.
ఆల్రెడీ వాళ్ళు ఫోన్ ఆల్రెడీ నిన్న వీడియోలో వెళ్ళాం, ఒక కస్టమర్ చెప్పారు, చెప్పాం. పేక్ పెట్టినప్పుడు తప్పు లేదు, అసలు మా వల్ల ప్రాబ్లం ఏంటి దాన్ని ఎవరిస్తే నేను తెలుసుకుంటా.
ఓకే. ఓకే. అవును.
ఒకవేళ తప్పు చేశాను అనుకోండి, ఆ తప్పును సరిదిద్దుకుంటా.
అవును.
మీరు పేక్ అంటే నీ ఎన్ని వీడియోలు పంపిస్తాను నాకేం తెలుస్తుంది అని, శ్రీకృష్ణ గారు ఇలా జరిగింది ఇలా చేయండి అంటే నీకు చేయగలుగుతా, కానీ నీ మనసులో గుడారం ఉంచుకొని నాకు సుడిగుండం చెప్తే ఎలాగా?
అవును, కరెక్టే. అవును. అవును, ఏదో అంతే, నిజమే అది.
ఎవరో నీ మనసు విప్పి చెప్తే ఒక పొరపాటు చేశాను నేనేమన్నా దాన్ని సరిదిద్దుకుంటా నేను.
అవును, ప్రాబ్లం ఉంటే అవును.
అలా చేయాలి. కానీ పేక్ అని పెట్టి వదిలేస్తే పడవబోయిద్దా? పడవబోదు.
అవునవును.
మనిషి ఉంటే పడవబోయిద్ది.
అవును.
పడవబోవాలంటే ఏమైద్ది? గాలి కొలితే ఇటు పోయిద్ది అటు పోయి తెలియదు, దాన్నే పేక్ అంటారు.
అవును. అవును.
మనిషి ఉన్నప్పుడు ఎవరైనా చెప్తే ఆ మనిషి పడబెట్టిపోవాలని ఆలోచించి సమాధానం చెప్తాడు, దాన్ని పేక్ అంటారు, టైంపాస్ అంటారు అది.
అవును. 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 అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది చూడొచ్చు. సో వీటిలో ఉన్నటువంటి కలర్ కాంబినేషన్స్ అయితే డార్క్ పేస్టల్ రెండు కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, మంచి కలెక్షన్ అండి. సో నచ్చిన వాటిని స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి.
మమ్మీ ఏంటి పక్కన ఆంటీ వారానికి ఒక ఐటెం కొంటుంది, వస్తువులు కొంటుంది, మరి నువ్వు కొనలేకపోతున్నాను మమ్మీ, నెలకోసారి కొంటున్నాం మమ్మీ అంది. నువ్వు ఏడ కొంటున్నావు చీరలు అంది. శ్రీకృష్ణలో కొంటున్నానంది. మరి ఆంటీ ఆడ కొంటుందంది, శ్రీకృష్ణలో కొంటున్నానని చెప్పింది. అంతా బాగుంది. మరి ఆంటీ ఏంది వారానికి ఒక వస్తువు కొంటుంది అంటే, వస్తువు అంటే బంగారం ఇవి కాదు, ఒక టీవీయో ఒక డబలకడ మంచం.
ఓకే, ఇంట్లోకి అవసరమైనవి.
కొంచెము సోఫా సెట్ సంబంధించి కుర్చీలో అనుకోండి. నువ్వు కొనలేకపోతే నెలకోసారి కొంటున్నావంటే దానికి అర్థమైందా మీకు? ఇంకా అర్థం కాదు.
అంటే రీసేల్ రీసేల్ చేస్తున్నారా?
లాజిక్. చీర అమ్మాలన్నప్పుడు ఏం చేస్తారంటే మినిమం లాభం చేస్తే కస్టమర్లు ఎక్కువ వస్తారు.
అవును, కరెక్ట్ అది. అవును
ఎక్కువ లాభం చేస్తే నెలకు వస్తువు కొనుక్కుంటారు, తక్కువ లాభం చేస్తే వారం వస్తువు కొనుక్కుంటారు.
అవును, నిజంగా.
ఏది ముఖ్యం ఆలోచించుకోండి.
అవును
బిజినెస్ ఇంప్రూవ్ కావాలంటే, వారం వస్తువు కావాలంటే తెలివిని ఉపయోగించండి.
అవును
నాకు అవసరం లేదు, నాకు నెలకొకటి కావాలంటే వెనకుంటారు.
అవును,
ముందుకు పోవాలని కోరుకుంటున్నా. నష్టం చేయొద్దు, లాభం చేయండి.
నిజంగా.
తక్కువ లాభం చేయండి, కస్టమర్లు ఎక్కువ చేయండి, అది చాలు.
సూపర్ అండి. ఎందుకంటే తక్కువ లాభంతో చేస్తే కస్టమర్లు ఎక్కువ వస్తారు, బిజినెస్ కూడా అంతకంతకు డెవలప్ అవుతూ వెళ్ళిపోతుందండి. కాస్ట్ ఎక్కువ పెట్టామనుకోండి మనకన్నా తక్కువ కాస్ట్ ఇస్తారు.
ఆల్రెడీ ఇందాక ఫోన్ చేశారమ్మా, నాకు పేర్లు చెప్పను, కాంప్లెక్స్ మా కాంప్లెక్స్ కాదు, చేశారు.
ఓకే.
అన్న మీరు ఓపెన్ చెప్పారు, జన్లు చెప్పారు. జన్లు ఉంటే మంచి ఎప్పుడైనా బేరం ఉన్నా లేకపోతే హ్యాపీగా ఉండాలి ఎప్పుడైనా.
అవును అవును.
నేను ఒకళ్ళు బోటిక్ వాళ్ళు చేశానండి, పేమెంట్ చేసాను, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అసలు వాళ్ళు. సమాధానం కొంటే మెసేజ్ పంపించాను, సమాధానం చెప్పండి. ఎవరో మీకు తమిళనాడు ఒక వ్యక్తి ఇలా పేక్ పెట్టంగానే మీరు ఎమ్మటే వీడియోలు కరెక్ట్ సమాధానం చెప్పారు. మీరు అసలు పేక్ చెప్పిన దానికి విషయం చెప్పండి, నేను తెలుసుకుంటా అని చెప్పారు. అసలు నేను మోసపోయాను, నేను ఆ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, మీరు మోసపోయినా సరే ఆ పేక్ ఎవరని చెప్పమన్నారు. యాక్సెప్ట్ సార్ అంది, డబ్బులు పోయినాయి సార్ అంది. మరి ఆ తల్లి మరి ఏ ఊరో తెలియదు కానీ మరి డబ్బులు వందైనా వందేగా.
అవునవును, ఎంతైనా రూపాయి అయినా మనం కష్టం చేసుకున్నటువంటి రూపాయే కదండి, పోవటం అనేది కాదు.
అది ఎవరే ఇబ్బంది లేదు, ఎవరు ఎవరికైనా డబ్బులు వస్తాయి కాంట్లా, ఆ డబ్బు ఎవరు పోకూడదు. ఆ పేక్ అనుకోండి, ఎవరైనా చెప్పండి, నీ కాదు ఎవరైనా మారుతారు, ఆ పొరపాటు జరిగిందేమో అని మా ఇలా మారాలని.
అవును. సో మరొక కలర్ కాంబినేషన్ అండి, మరొక light colour combination. So designs అయితే మాత్రం మీకు సూపర్గా ఉన్నటువంటి డిజైన్స్ అయితే ఉన్నాయండి.
అవి మూడు మీటర్లు.
సో ఎవ్వరు కూడా లైక్ డిజైన్స్ అంటే మీకు ఆ ఫ్యాబ్రిక్ కలర్స్ చెప్తున్నాను నేను, ప్లెయినే కదండి అనుకుంటున్నారు. ఇవన్నీ కూడా మనకు షైన్ అనేది చాలా బాగా ఉందండి. Space Silk అయినా జిమిచూలో అయినా కూడా మనకు క్వాలిటీ అయితే చాలా బాగుంది.
ఇది మీకు బల్క్ కావాలంటే వీడియో కాల్ చేసుకోవచ్చు,
ఓకే
వీడియో కాల్ చేసుకోవచ్చు, మొత్తం ఉన్నాయి మీకు చూపిస్తాను.
ఓకే
టైం పాస్ చేస్తాం మాత్రం నెక్స్ట్ వాళ్ళతో నేను టైం పాస్ చేస్తాను. ఇందులో లెంత్ ఉంటే ఇందులో ఒక ఐటెం కలుపుతా, ఓకేనా?
ఓకే ఓకే అండి. సో వీటిలో మరొక ఐటెం కలిపేద్దాం. నెక్స్ట్ ఐటెం సార్, ఎంత కలర్ఫుల్గా ఉందో.
ఎంత లోకం అంతా.
వింతలోకం. ఓకే, ఎందుకన్నారు?
ఇవి రెండు నుంచి మూడు మీటర్లు కావచ్చు, నాలుగు కూడా రావచ్చు అండి.
ఓకే, కస్టమైజేషన్ పర్పస్ అండి.
అన్నీ ఓపెన్ చేయండి.
ఓకే, కొన్నే ఓపెన్ చేస్తున్నారు. మీకు డ్యామేజ్ అయితే లేదు కదా సార్? డ్యామేజ్ లేదండి.
లాంగ్ ఫ్రాక్ పడుకోవచ్చు.
బ్లౌజెస్కి వాడచ్చు, ఇంకా పిల్లలకి ఫ్రాక్లకి వాడచ్చు, మీ ఇష్టం. కస్టమైజేషన్ ఎలా అయినా ఇలా రెండుగా తీసేసుకొని
కడిసారికి వాడుకోవచ్చు.
అవును, శారీగా
అలా అని నేను మీరు సెట్ చేయమని నేను సెట్ చేయను.
మీర మీ ఓపిక అండి.
అది
కస్టమైజేషన్ అనేది మీ ఇష్టం అన్నమాట. సో ఇవే వచ్చేసరికి రెండున్నర నుంచి మూడు మీటర్.
మూడు మీటర్ల నుంచి నాలుగు మీటర్ల దాకా వస్తుంది.
ఓకే ఓకే మూడు మీటర్ల నుంచి.
మూడే అనుకోండి.
ఓకే, ఒక మీటర్ వచ్చింది అనుకోండి బోనస్ అనుకోవచ్చండి.
ఒకటి కొలమంటారా?
సో నేను ఒకసారి ఈ ఫ్యాబ్రిక్ కూడా చూపిస్తున్నాను చూడండి. సో మంచి ఫైన్ క్వాలిటీ అండి. ఈ విధంగా మనకు సీక్వెన్స్ లైన్స్ టైప్లో ఇలా వచ్చిందండి.
నాలుగు ఉందమ్మా
ఓకే, ఇది అయితే మాత్రం ఫోర్. సో ఏదైనా అండి మనకు మూడు నుంచి నాలుగు ఉంటుంది. బట్ మీరు మూడు అనుకునే తీసుకోండి. ఎక్కువ వచ్చింది అనుకోండి ఇంకా మీరే హ్యాపీ అనమాట. ఎట్లా అండి కాస్ట్ ఎట్లా? ఫస్ట్ ఇప్పుడే కావాలి.
చెప్పేయమంటారు ఇప్పుడే?
వీడియో అంతా చూసే లోపల బుక్ చేసేసుకుంటున్నారు సార్, అప్పటికి ఉండట్లేదు. అది వాళ్ళ పాపం కష్టం అనమాట.
అసలు ఈ ఐటెం పేరు చెప్పాలి, రత్నమాల అని పెట్టాలి పేరు.
రత్నమాల, ఓకే పెట్టేద్దాం సార్, దాన్నే ఉంది, మన ఇష్టం కదా, మన టైటిల్కి చక్కగా మనమే పెట్టేసుకోవచ్చు.
అసలు చాలా మంది కస్టమర్లు వస్తున్నారు, పెద్దోళ్ళు వస్తున్నారు, ఇన్ని వీడియోలు చూస్తున్నారు. Guntur కానీ, హైదరాబాద్ కానీ, మన వైజాగ్ కానీ, చీరాలు కానీ వస్తున్నాయి. మజా లేదు,
కలెక్షన్ అవును, మనం చెప్పినవన్నీ కూడా వింటారు సార్. లాస్ట్ టైం
మజా లేదంటే వాళ్ళకి. మజా అంటే ఏందమ్మా అంటే శ్రీకృష్ణానే అన్నారు.
ఓకే,
ఎందుకంటే మాటకారి,
ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట వీడియో మీద.
చిన్న చిన్న విషయాలు తెలియపరచడం,
అవును అవును, మీ ఎక్స్పీరియన్స్ని చెప్పడం.
ఇలా చేసుకోవాలి ఇలా చేసుకోవాలని.
అవును.
ఇందులో ఏముండదు సార్. ఆ ఉంది శ్రీకృష్ణ గారు ఉంది, పెద్ద వద్దమ్మా శ్రీకృష్ణ అని పిలు అన్న.
ఓకే.
అంటే గౌరవం ఇవ్వాలి, గౌరవం అవసరం లేదు అన్న. మేము మాటలు చూసి వస్తున్నామండి, మాటలు ఏముండదు, ఇది చే ఇందులో ఏముండదండి, మాటల్లో ఉంటుంది అన్నది
మాటలు ఇందులో కూడా ఉంటుందండి, అందులో కాదు ఇందులో కూడా ఉంటుంది అనమాట.
ఉంటుంది. మనం మన తను చెప్పిన మాట వర్ణిస్తున్నా అంతే.
అవునవును అవును
ఎవరు ఇచ్చామనుకోండి అర్థమవుతుందని. ఇది బేరం ఉంటుంది, కస్టమర్ హ్యాపీగా ఉంటారు, నాకు బిజినెస్ పెరుగుతూ ఉంటుంది, కస్టమర్లు రీసేల్స్ కూడా హ్యాపీగా ఉంటారు, సంతోషంగా వస్తుంది.
అవును అవును. వీడియో వచ్చేసి బోర్ కొట్టదు ఫస్ట్, ఎంతసేపు చేసినా అలా వింటూనే ఉంటారనమాట.
ఇంకా ఏం చెప్తాడు శ్రీకృష్ణ గారు, ఏ మాట చెప్తాడు?
అవునవును, చక్కగా కబుర్లు ఉంటాయి, ఆలోచనలు ఉంటాయి, మీకు గైడ్ చేయడం అన్నీ ఉంటాయండి వీటిల్లో అయితే. సో కలెక్షన్ చూస్తున్నారు కదా, వన్ బై వన్ కలెక్షన్ అనేది మీకు ఇలా.
ఇదిగో రెండు వచ్చినాయి, మూడు వచ్చినాయి, వచ్చినాయి కాబట్టి ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను, లేకపోతే నేను ఓపెన్ చేసేవాడిని కాదు.
ఓకే, టూ త్రీ.
డివైడ్ చేసుకోవచ్చు.
ఓకే. సో కలెక్షన్ అయితే చాలా ప్రైస్ చెప్పలే, అంతా చెప్పారు కానీ ప్రైస్ చెప్పలేదు నాకు.
నూట యాభైకి ఇస్తున్నానండి చాలు.
నూట యాభై రూపాయలు ఓన్లీ. సూపర్ అండి. సార్ మీటరు బ్లౌజ్ తీసుకోవాలంటే ఇది మీకు బయట ఉంటుందండి ఆ కాస్ట్, బట్ మీరు బ్లౌజ్కి వాడచ్చు, పిల్లలకి యోక్ పార్ట్ దగ్గర ఈ డిజైన్ వేసేసుకొని.
ఫస్ట్ టైం లాభం ఎంచుకున్నా. ఇది నేను మన్నయ్య గారు రిక్వెస్ట్ చేసే ఇవ్వాల.
ఓకే.
పక్కన మన్నయ్య పక్కన ఇంకో అబ్బాయి ఉన్నాడు, అన్నా నేను పంపిస్తున్నా ఉన్నాను అని పంపించాడు. ఆ అబ్బాయికి ముక్క ముక్క పది రూపాయలు కమిషన్ ఇస్తున్నా అబ్బాయికి, ఓ పది రూపాయలు ఉంచుకుంటున్నాను.
ఓకే. ఓకే. ఆహాహా! ఓకే. పది రూపాయలు కమిషన్ ఇచ్చేసి.
హెల్ప్ చేశాడు కదా నాకు, అబ్బాయికి హ్యాపీగా ఉండాలిగా అది.
అవునవును. కలెక్షన్ అండి మీకోసం అయితే చాలా కష్టపడి తీసుకొచ్చేసారనమాట. ప్రైస్ అయితే
ఎందుకంటే మా అన్నయ్య ఆల్రెడీ వైజాగ్ బుక్ చేశాడంట, కాకపోతే మా అన్నయ్య కన్నా అబ్బాయి నన్ను ఇంకా లైక్ చేస్తాడు ఎక్కువ.
ఓకే ఓకే. సో ప్రైస్ అయితే చాలా రీజనబుల్ కాస్ట్ అండి. మీరు కట్ శారీగా వాడుకోవచ్చు. నాలుగు నాలుగు మీటర్లు అంటే ఎనిమిది మీటర్లు. సో బ్లౌజ్ తీసేసుకున్నా కూడా కట్ శారీ లాగా. సో ఫ్యాబ్రిక్ సూపర్ ఫ్యాబ్రిక్ అండి.
వాళ్ళు ఎలా ఉంది
ఎంత మంచి ఫైన్ క్వాలిటీ అయితే ఉందో. సో కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంది.
అడుగుతున్నారు అందరూ, మొత్తం నాకు ఇవ్వమని. మొత్తం ఎవరికైతే ఏముంది అందరు కావాలి నాకు.
అవును, కస్టమర్స్ అందరూ కావాలి కాబట్టి సార్ అట్లా బల్క్ ఇప్పుడు మీకైనా కూడా అండి రీసేల్ పర్పస్ మొత్తం కావాలంటే ఇవ్వరు, కొన్ని మాత్రమే అనమాట, లిమిటెడ్గా ఉన్నటువంటి కలెక్షనే ఇస్తారండి. సో ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా మంచి క్వాలిటీ అయితే ఉంది. అండ్ డైలీ వేర్ పర్పస్కి శారీ లాగా యూస్ చేసుకోవచ్చు, పిల్లలకి ఫ్రాక్స్ లాగా యూస్ చేసుకోవచ్చు, కస్టమైజేషన్కి దేనికైనా కూడా చాలా బాగుంటుందండి. మరొక డిఫరెంట్ త్రీ కలర్ కాంబినేషన్ ఇది వచ్చేసరికి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ వైట్ అండి. సో బ్లౌజెస్కి కూడా వాడుకోవచ్చు మీరైతే మాత్రం, శారీస్ మీదకి డిజైనర్ బ్లౌజెస్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు సార్.
ఆల్రెడీ నిన్న వీడియోలో వదిలాం, నిన్న వర్షం పడి ఇబ్బంది అయిపోయింది కదా, మేనకోళ్ళ కొనాయి ఐదు నిమిషాలు సరుకు అయిపోయింది.
ఏంటది
మేనకోళ్ళ కానీ చిన్నపిల్లలు మా మా మాకు ఇవ్వ అంటున్నారు, అందుకే మేనకోళ్ళు అని చెప్పేసే.
చిన్నపిల్లలకి? ఆహాహా, ఓకే. ఏం పెట్టారు? పట్టు ఫ్యాబ్రిక్ పెట్టారా? మా ఓకే, వీడియోలో నేనైతే మిస్ అయ్యానండి.
మీరు వీడియో చూసుకోండి.
మరి ఏం కలెక్షన్ సార్, మాకు కూడా ఇవ్వాలి అసలు.
ఇది కూడా మేనకోళ్ళకి వేస్తున్నా.
ఓకే, సూపర్ కలెక్షన్ అయితే చాలా చాలా మంచి కలెక్షన్ అయితే ఉందండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం సూపర్ ఫ్యాబ్రిక్, అందులో మీకు డౌటే లేదు. నేను చాలా దగ్గరగా మీకు క్లియర్గా అర్థమయ్యేలాగా చూపిస్తున్నానండి. సో ఏదైతే నచ్చుతుందో దాని మీద
పైసలు ఉంటే పోతాయండి, అభిమానం ఎప్పుడు పోదు.
నమ్మకం కూడా ఎప్పటికీ పోదు. కష్టం తెచ్చుకోవడం వన్స్.
కొన్ని వేల సంవత్సరాలు బతికేస్తుంటుంది అది.
అవును
మనల్ని కాదు, మన ఫ్యామిలీని, మన కుటుంబాన్ని, పలానా వ్యక్తి, పలానా కూతురు, పలానా తండ్రి వాళ్ళ కూతురు, పలానా కొడుకు అని.
అవును అవును, పలానా వాళ్ళ షాప్ ఇది, అట్లా కూడా నిజమే అండి.
అది
తెచ్చుకోవడమే కష్టం కానీ నిలబెట్టుకోవడం కూడా చాలా కష్టం. నిలబెట్టుకోవడం కూడా చాలా కష్టం అండి ఆ నమ్మకం రావటం అనేది.
కళ్ళు పెద్ద చేసుకోండి.
డిజైనర్స్లో అద్దరిపోయే డిజైనర్లు ఇస్తున్నారండి అసలు. ఈ డిజైన్ కూడా చూడండి చాలా బాగుంది. Like chicken curry work type వచ్చిందండి ఇది మీకు.
మీటర్ నాలుగు వందలు అమ్ముతున్నారు. అతి ఆశ పోయినా నిలవదు,
అసలు సార్ పోరు.
న్యాయం ఉంటేనే రూపాయి నిలుస్తుంది.
అవును, కలెక్షన్ అసలు నిజంగా సూపర్ కలెక్షన్ అండి.
అది
ఓకే, ఇవన్నీ ఈ డిజైన్లో వస్తాయండి. నైస్. అండ్ మరొకటి గ్రీన్ కలర్ అండి, షిబోరి ప్యాటర్న్ వస్తుంది. Red colour combination, blue colour combination. And ఇది గ్రీన్ కలర్ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది లైక్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. అండ్ మరొకటి వచ్చేసరికి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ అందులోనే రెండు అన్నమాట. సో మీకు ఫ్రాక్ లాగా కూడా యూజ్ అవుతుందండి. లాంగ్ ఫ్రాక్స్కి లెంత్ సరిపోదేమో అనుకునే దానికి లేదు. So four meters four meters eight వస్తుంది కాబట్టి, లేదు త్రీ త్రీ అని తీసుకున్నా కూడా సిక్స్ వస్తుంది కాబట్టి చక్కగా మనకు డ్రెస్ అనేది అవుతుందండి. క్వాలిటీ వైజ్ చూస్తే మాత్రం the best quality అయితే ఉందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, మంచి కలెక్షన్. ఓన్లీ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఉంటుంది. సింగిల్ పీస్ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఎక్సలెంట్ కలెక్షన్ కదా. సో ఫస్ట్ మన పార్ట్లో వచ్చేసరికి ఏంటంటే జిమ్మిచ్చు Space Silk రెండు కలిపినటువంటి కలెక్షన్ చూసాము. అండ్ ఇది వచ్చేసరికి చాలా బాగుందండి. కట్స్ వచ్చేసరికి సూపర్ కలెక్షన్ అయితే ఉంది. లిమిటెడ్గా ఉన్నటువంటి కలెక్షన్, త్వర త్వరగా తీసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి.
మా అమ్మాయి
తెలుసు అందరికీ, మన సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా తెలుసు. సో కలర్ కాంబినేషన్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్ ఉందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. కస్టమైజేషన్ పర్పస్కి అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది సీక్వెన్స్ లైన్స్ కూడా వచ్చాయి. లైక్ వర్షం బుటీస్ అంటారు కదా, ఆ టైప్లో వచ్చాయండి. బ్లౌజ్ పర్పస్కి కానివ్వండి, డ్రెస్కి కానివ్వండి, చిన్నపిల్లల ఫ్రాక్స్కి కానివ్వండి, రెండు తీసేసుకొని మీకు శారీ పర్పస్గా కూడా, అంటే వన్ కట్ శారీ అనేది లాగా అట్లా కూడా మీరు తీసేసుకోవచ్చు. బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్, మంచి రెడ్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి ఇది మనకు మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ బాందిని డిజైన్తో చాలా బాగుంది రెడ్ కలర్. మరొకటి pink colour combination, dark pink, మరొకటి రెడ్ కలర్ కాంబినేషన్. ఇది లైక్ వైన్ కలర్ కాంబినేషన్ వస్తుంది, mustard yellow colour combination. So colours అయితే మాత్రం సూపర్ కలర్స్ అయితే ఉన్నాయండి. అండ్ మరొక బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ఈ విధంగా మనకు green and white shibori pattern. ఇది peacock blue colour combination, dark purple colour combination అండి. ఎక్సలెంట్ గా ఉన్నాయి కలెక్షన్స్ అయితే మాత్రం ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాటిని స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. సో ఏదైతే నచ్చుతుందో దాని మీద మీరు టిక్ మార్క్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అండ్ Guntur కి దగ్గరగా ఉన్న వారైతే మాత్రం చక్కగా వర్షాలు కూడా తగ్గిపోయాయి కదా, హ్యాపీగా షాపింగ్కి షాప్కి వచ్చేసేయచ్చండి.
వర్షం పడినా వచ్చేస్తున్నారు, గుడి గుడికి వస్తున్నారు, రెయిన్ కోట్ వేసుకు వస్తున్నారు.
వచ్చేస్తున్నారు. ఓకే, సో హ్యాపీగా షాపింగ్ చేసేసుకోండి. నేను మెయిన్ చెప్తున్నానండి, ఫ్యాబ్రిక్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉందండి, చాలా స్మూత్గా ఉంది. సో అదృష్టవంతులు ఎవరో వాళ్ళకే వస్తుందండి ఇదే అయితే మాత్రం చెప్తున్నాను. ఆలోచించారా కష్టం. చూడండి ఎంత బాగుందో కదా. సో శారీ పర్పస్ కాదు, శారీ కాదండి, మీరు అట్లా కూడా యూస్ చేసుకోవచ్చు.
శారీ కాదు,
రెండు తీసేసుకుని శారీలా కూడా తీసేసుకోవచ్చు అనమాట.
ఎందుకంటే ఇది కొనాలంటే ఒక మీటర్ వచ్చి మూడు వందల యాభై రూపాయలు ఉందండి. దీన్ని అమ్ముకోవచ్చు.
ఓకే
కస్టమర్లు కావాలి, కస్టమర్లు ఇంకా ఎక్కువ ఉండాలి.
ఓకే అవును, సర్కిల్.
నా ఫస్ట్ పాపస్ అది. ఎందుకంటే అడుగు లేనివాడికి అడుగు దారి చూపించారు మన ఛానల్ వాళ్ళు, కస్టమర్లు కూడా.
ఓకే అవును.
సార్ మీరు బేరం ఉన్నా లేకపోయినా అదే విధంగా ఉంటారు, కొన్నా కొనపోయినా హ్యాపీగా పలకరిస్తారు, నచ్చితే కొనుక్కొని లేకపోతే లేదంటారు. ఎందుకంటే వాళ్ళు ఎక్కడి నుంచో వస్తారు, హ్యాపీగా ఉండాలి మనం కోరుకుంటాం అది. ఓకేనా? నెక్స్ట్ ఇంకో వీడియోకి వెళ్ళిపోదాం.
ఓకే అండి, సూపర్ అండి. ఈ కలెక్షన్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.
వెనకలాగేసి ఇప్పుడు.